ఓం ఓం శ్రీమాత్రే నమః. శ్రీ దేవి భాగవతంలో ఈరోజు దేవీ దయచే విష్ణువు మధుకైటభులను చంపుట గురించి చదువుకుందాం. జగన్నాథుడు అగు శ్రీ మహావిష్ణువు నిద్ర తొలగగానే సమీపమున భయముతో వణుకుచున్న బ్రహ్మదేవుణ్ణి చూచి ఉరుము వలె గంభీరమగు వాక్కుతో, ఓ బ్రహ్మ, తపస్సు చేయుట మాని నీవేల వచ్చితివి? చింతతో భయముతోనూ వ్యాకులమగు మనస్సు కలవాడవై ఉంటినేలా అని ప్రశ్నించెను. అంత బ్రహ్మ, మహాత్మా, నీ చెవిలోని మాలిన్యము నుండి పుట్టిన మధుకైటభులను రాక్షసులు ఘోరాకారములతో నన్ను చంపుటకై వచ్చిరి. వారిని చూచి భయపడి నీ వద్దకు వచ్చి తిని, నన్ను రక్షింపుమని వేడుకొనెను. అంతట శ్రీ మహావిష్ణువు, ఓ బ్రహ్మ, నీవు నిర్భయముగా నుండుము. యుద్ధము చేయదల్చి నాతో సిద్ధపడిన వారిద్దరిని నేను చంపెదను అని విష్ణుమూర్తి పలుకుచుండగనే బ్రహ్మను వెదుకుచూ మదోన్మత్తులైన ఆ రాక్షసులిద్దరూ అచ్చటకు వచ్చిరి. మరియు నీవు మాకు భయపడి పారిపోయి ఈతని దగ్గరకు వచ్చితివా? ఇతడు చూచుచుండగనే నిన్ను చంపుదము, తర్వాత ఇతనిని కూడా చంపుదుము. కనుక నీవిప్పుడు మాతో యుద్ధము చేయుము, లేదా మాకు దాసుడమని పలుకుము అని వారు పలికిరి. ఆ మాటలు విని విష్ణువు, ఓ రాక్షసులారా, నాతో యుద్ధమును చేయుడు, మదించియున్న మిమ్ములను చంపివేచెదను, పట్టుదల ఉన్న చోరండు అని వారితో పలికెను. ఆ మాటలు విని రాక్షసులిద్దరూ నీటి యందుండియే యుద్ధమునకు సిద్ధపడిరి. ఆ రాక్షసులిద్దరిలో మధు అను వాడు కోపముతో శ్రీ మహావిష్ణువుతో యుద్ధము చేయుటకు వచ్చెను. కైటభుడు చూచుచూ నుండెను. మదించిన మల్లుల వలె వారిరువురును యుద్ధము చేసిరి. మధువు అలసిపోగా కైటభుడు యుద్ధమునకు వచ్చెను. ఈ విధముగా ఒకరి తరువాత ఇంకొకరుగా విష్ణువుతో చాలా కాలము యుద్ధమును చేసిరి. బ్రహ్మ ప్రేక్షకుడుగా నుండెను. 5000 సంవత్సరములు విష్ణువు ఆ ఇద్దరు రాక్షసులతో యుద్ధము చేసి అలసిపోయెను. మరియు రాక్షసులు యుద్ధోత్సాహంతో నుండగా నేనిట్లా అలసిపోతినేమి అని చింతించుచుండగా మదించియున్న ఆ రాక్షసులిద్దరును గంభీరమగు కంఠధ్వనితో, నీవు యుద్ధము చేయలేనిచో మాకు దాసుడవని చెప్పుము, చేయగలిగినచో యుద్ధమును చేయుము, ముందు నిన్ను చంపి తర్వాత ఈ నాలుగు ముఖాల వానిని కూడా చంపుదుము అని పలికిరి. ఆ మాటలు విని విష్ణువు, ఓ రాక్షసులారా, వీరులు శ్రమపడియున్న వారితో యుద్ధము చేయరు. 5000 సంవత్సరములు మీతో యుద్ధము చేసి తిని, నేను ఒక్కడనే, మీరిద్దరు. నేను కొంచెం విశ్రమించి మీతో యుద్ధం చేయుదును అని పలుకగా వారిద్దరును మరలా యుద్ధం చేయవలనని కొంత దూరములో కూర్చుండిరి. విష్ణుమూర్తి వారు మరణించకపోవుటకు కారణమేమి అని ఆలోచించి విద్యాస్వరూపురాలు అన్ని కోర్కెలను తీర్చునట్టి శక్తి స్వరూపమును శరణు వేడెదను.
ఆమె అనుగ్రహము లేనిచో నేపనియు నెరవేరదు అని ఆలోచించుచుండగా ఆకాశమందు మంగళస్వరూపురాలగు శక్తి కనిపించెను. వెంటనే యోగవేత్తయగు శ్రీ మహావిష్ణువు చేతులు జోడించి ఆ రాక్షసుల సంహరించుటకై భువనేశ్వరి అయిన శక్తి స్వరూపమును వరములనిచ్చునట్టి ఆమెనిట్లు స్తుతించెను. నమో దేవీ మహామాయే సృష్టి సంహారకారిణి అనాధినిధనే చండీ భుక్తి ముక్తి ప్రదే శివే. నతే రూపం విజానామి సగుణం నిర్గుణం తథా చరితాని కుతో దేవి సంఖ్యాతీతాని యాని తే. మహామాయా స్వరూపరాలువు, సృష్టిని లయమును చేయుదానువు, చావు పుట్టుకలు లేని దానివి, దుర్మార్గులపై కోపించుదానవు, ఇహపరపు లోకమునందు ఆనందమునిచ్చుదానువు, మంగళ స్వరూపరాలవు అగువో దేవి, నీకు నమస్కారము. నీ సగుణ రూపమును గాని నిర్గుణ రూపమును గాని నేను ఎరుగను. లెక్కకు మించిన నీ చరిత్రల విషయమిక చెప్పునేలా వినుము. నేను నిద్రకు వశమగుట చేతనే నీ ప్రభావమును గుర్తించి తిని. నీవు నన్ను విడిచిపెట్టగనే నేను మేల్కొని అనేక విధముల యుద్ధము చేసి తిని. అలసిపోయిన వాడనై నీ నుండి ఆ రాక్షసుల వరములను పొందిరని అలసట లేకుండా వారు యుద్ధము చేయుటచే గ్రహించాను. కనుక రక్షకురాలవైనతివి నిన్ను శరణు వేడుచున్నాను. యుద్ధముతో అలసి దుఃఖపడుచున్న నాకు సహాయము చేయవలసినదిగా ప్రార్థించుచున్నాను. వరములను పొంది మదించియున్న ఆ రాక్షసులు నన్ను చంపుటకు సిద్ధముగానున్నారు. ఇప్పుడు నేనేమి చేయుదును, ఎక్కడకు పోదును అని ప్రార్థింపగా ఆ దేవి చిరునవ్వుతో తనకు నమస్కరించుచు నిలుచున్న జగన్నాథుడగు విష్ణువును మరలా యుద్ధము చేయమని ప్రోత్సహించుచు క్రీగంటి చూపులతో ఆ రాక్షసులను మోహింపచేసెను. అందుకు సంతోషించి విష్ణుమూర్తి మరలా యుద్ధమునకు సిద్ధమయ్యెను. అప్పుడు ఆ రాక్షసులు సంతోషముతో నాలుగు భుజములు కలవాడా, స్థిరముగా నిలిచి యుద్ధము చేయమని హెచ్చరించిరి. కొంతసేపు యుద్ధం చేసి అశక్తుడగు విష్ణుమూర్తి దీనముగా దేవి వైపు చూచెను. అంతటా ఆమె రాక్షసుల వైపు చూచి నవ్వుచూ తన చూపులతో వారిని మోహింపచేసినది. అప్పుడు విష్ణువు మోహములో పడిన ఆ రాక్షసులతో, ఓ రాక్షసులారా, మీ యుద్ధము నాకు మిక్కిలి సంతోషము కలిగించినది కనుక మీరు కోరిన వరమునిచ్చెదనని పలికెను. అంతటా అభిమానవంతులైన ఆ రాక్షసులు, ఓయి, మేము యాచకులము కాము, నీవే కావలసిన వరమును కోరుకొమ్ము అని పలుకగానే నా చేతిలో మీరిద్దరును చావవలెను, ఇదియే నాకు కావలసిన వరమని విష్ణువు పలకగానే నీరు లేని ప్రదేశం చూసినచో అక్కడ నీ చేతిలో మరణింతుమని వారు పలికిరి. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన తొడలను మిక్కిలి విశాలముగా పెంచి అక్కడ వారి నుంచి వారి శిరస్సులను చక్రాయుధంతో ఖండించెను. ఆ రాక్షసుల క్రొవ్వుతో సముద్రమంతయు వ్యాప్తమయ్యెను. అందువలన భూమికి మేదిని అని పేరు వచ్చినది. కావున మహావిద్యా స్వరూపురాలు మహామాయాస్వరూపిణియగు శక్తియే అందరి చేతను సేవింపదగినది. ఆమె కంటే శ్రేష్టమగు వ్యక్తి ముల్లోకములందును ఎవరునూ లేరు. నిర్గుణ శక్తిని కాని సగుణ శక్తిని కాని అందరూ పూజించవలెను. ఇదియే వేదశాస్త్ర నిర్ణయము. ఇలా ఈ రోజున అమ్మవారి దయతో విష్ణు భగవానుడు మధు కైటభులను చంపుట గురించి తెలుసుకున్నాం. ఇక నెక్స్ట్ వీడియోలో వ్యాసుడు ఇంతకు ముందే చెప్పాడు కదా, వ్యాసుడు పుత్రుని కోసం తపమాచరించాలంట. తపమాచరిస్తూ వచ్చే దాంట్లోనే మనకు ఈ కథలు చదువుకున్నాము. అలాగే రేపటి రోజున వ్యాసుడు పుత్రార్థి అయి శివుని గూర్చి తపమునర్చుట గురించి చదువుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. స్వస్తి.